ఇక 1977 నవంబర్ 19 ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో మహావిషాదం. తలుచుకుంటే గుండె జలధరించే రోజు. దివిసీమ ఉప్పెన విరుచుకుపడిన రోజు. ఆ ఉప్పెనలో 14,000 మందికి పైగా మృత్యువాత పడ్డారు. దివిసీమలోనే 9,000 మంది మరణించారు. 172 కోట్ల ఆస్తి సముద్రం పాలైంది. 1977 నవంబర్ నెలలో బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడి క్రమేపీ బలపడి నవంబర్ 19న పెనువుప్పెనగా బీభత్సం సృష్టించింది.
మహా విషాదానికి 48 ఏళ్లు. గ్రామాలను శవాల దిబ్బగా మార్చిన రోజు 1977 నవంబర్ 19. దివిసీమలో వచ్చిన ఉప్పెన గ్రామాలను ఊడ్చిపట్టుకెళ్లింది. దివిసీమ గ్రామాల్లో తాత, ముత్తాత, తండ్రి, మనవడు ఇలా తరాలకు తరాలు ఉప్పెనలో సజీవ సమాధి అయ్యారు. నాగాయలంక మండలం ఎదురుమొండి వద్ద వాయుగుండం తీరాన్ని దాటింది. గంటకు 130 కిలోమీటర్ల నుంచి 160 కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు సముద్రపు అలలు 8 మీటర్ల ఎత్తున ఎగసిపడ్డాయి. రాకాసి అలలు సముద్ర తీర ప్రాంతాన్ని ముంచి మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. దివిసీమతో పాటు గుంటూరు జిల్లా నిజాంపట్నం, రేపల్లెలో ప్రళయం సృష్టించి 14,000కు మందికి పైగా పొట్టన పెట్టుకుంది. ఒక్క దివిసీమలోనే 9,000 మంది మృత్యువాత పడ్డారు. దివిసీమ ఉప్పెన ఆ ఘోరకలి ఉప్పెన మీద పడి గ్రామాలకు గ్రామాలని శవాల దిబ్బగా మార్చివేసింది. రాత్రికి రాత్రి నిద్రలోనే శవాలుగా మారిపోయారు. తల్లి పొత్తిళ్లలో సేద తీరుతున్న చిన్నారులను రాకాసి అలలు నిద్రలోనే మింగేశాయి. ఎక్కడ చూసినా హృదయ విదారక దృశ్యాలెన్నో దివిసీమలో ప్రళయ బీభత్సం సృష్టించింది. ఆ పెను ఉప్పెన మిగిల్చిన విషాదం అంతా ఇంతా కాదు. నాగాయలంక మండలంలోని సొర్లగొంది, నాచుగుంట, సంగమేశ్వరం, ఎదురుమొండి, ఈలచెట్ల దిబ్బ, ఏటిమొగ, కమ్మనమోల, దీనదయాలపురం, గుల్లలమోద, నాలి, భవదేవరపల్లి గ్రామాలు, కోడూరు మండలంలోని పాలాకాయతిప్ప, హంసలదీవి, ఉల్లిపాలెం, బసవన్నపాలెం, గొల్లపాలెం, ఊటగుండం, ఇరాలి గ్రామాలు ఉప్పెన తాకిడికి తుడిచిపెట్టుకుపోయాయి. సముద్ర తీర ప్రాంతం నుంచి సుమారు 20 కిలోమీటర్లు సముద్రం నీరు చొచ్చుకొని వచ్చి గ్రామాలు జల సమాధి అయ్యాయి. ఈ ఉప్పెన తాకిడికి గుట్టలు, చెట్లు పట్టుకుని కొంతమంది ప్రాణాలు కాపాడుకోగా కోడూరు మండలంలోని వేణుగోపాలస్వామి ఆలయంలో తలదాచుకున్న వారు మాత్రమే బతకగలిగారు. కోడూరు మండలం పాలకాయతిప్పలో 460, మూలపాలెంలో 300, నాగాయలంక మండలం సొర్లగొందిలో 714 మంది భవనాలలో తలదాచుకున్నారు.
తమ్ము జాలయ్య, సొర్లగొంది. 1977 నవంబరు 19 అంటేనే మాకు ఇప్పుడు కూడా భయంగానే ఉంది. ఆ రోజు అంతకుముందు 2 రోజుల ముందుగా లక్షవారం నాడు కొంచెం చినుకు గాలిగా ఉంది.
శుక్రవారం నాటికి కొంచెం రేజ్ అయింది. శనివారం నాడు పొద్దుల పూటకి 180-200 కిలోమీటర్ల గాలితో ముందు ముఠాకూరలోంచి వచ్చి ఆ గాలి వెంటనే మళ్ళీ ఇటు కొండగాలిలోకి తిరిగి ఆ సముద్రంతో సహా కూడా మా ఊరి మీద పడిపోయింది వచ్చి. అప్పుడు మా ఊళ్ళో కనీసం ఒక డాబా లేదు, ఒక ఇస్కోలు, గుడి, పంచాయతీ ఆఫీసు, ఈ మూడే ఉన్నాయి. అన్ని ఊరు మొత్తం కూడా పూరీలు లేవు. అప్పుడు ఆ పూరీల మీద తేలి వెళ్ళిపోతా కొంతమంది గవలపాలెం వెళ్ళిపోయారు, కొంతమంది మళ్ళీ వాక్ కూడా మళ్ళీ దోసి మళ్ళీ వెంటనే ఒక అరగంటలోనే మళ్ళీ లాగేసింది. కొంతమంది సముద్రానికి వెళ్ళిపోయారు, కొంతమంది అటు తాగిపోయారు, కొంతమంది ఊళ్ళు చచ్చిపోయారు. గవర్నమెంట్ లెక్కలో 714 మంది మా ఊళ్ళోనే చచ్చిపోయారు. ఇప్పుడు ఆ గాలివాన అంటే ఇప్పుడు కూడా మాకు ఇంకా భయంగానే ఉంది. మాకు షెల్టరు కరగట్టు కూడా మాకు ముఖ్యం.
48 ఏళ్ల క్రితం సరిగ్గా నవంబర్ 19వ తేదీన వచ్చిన ఈ ఘోర కలిని దివిసీమ నేటికీ మరవలేకపోతుంది. ఈ తేదీ గుర్తుకు వస్తే నేటికీ దివిసీమ గుండెల్లో వణుకు పుట్టుకు వస్తుంది. ఆ తుఫానులో 9,000కు మందికి పైగా జల సమాధి కాగా లక్షల సంఖ్యలో పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్లు మృత్యువాత పడ్డాయి. 170 కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం వాటిల్లినట్లుగా అప్పటి ప్రభుత్వ లెక్కలు తెలియజేస్తున్నాయి. దివిసీమ ఉప్పెన సమయంలో ముఖ్యమంత్రిగా జలగం వెంగళరావు ఉన్నారు. నాటి మంత్రివర్గ సహచరుడు, విద్యా సాంస్కృతిక శాఖ మంత్రిగా ఉన్న మండలి వెంకట కృష్ణారావుకు సహాయ పునరావాస శాఖ కూడా అప్పగించి దివిసీమను ఆదుకోమని ఆదేశించారు. దివిసీమ ఉప్పెనకు చలించిన తెలుగు సమాజం ఆ ప్రాంతాన్ని ఆదుకునేందుకు నడుం కట్టింది. సినీ కళాకారులు, ఆర్ఎస్ఎస్, కమ్యూనిస్టు పార్టీలు, పోలీసులు, రెడ్ క్రాస్, రామకృష్ణ మిషన్, మానవతావాదులందరూ దివిసీమను తిరిగి మామూలు స్థితికి తీసుకువచ్చేందుకు, బాధితులకు భరోసా ఇచ్చేందుకు తమ వంతు సాయం చేశారు. వెంగళరావు తర్వాత ముఖ్యమంత్రి అయిన మర్రి చెన్నారెడ్డి దివిసీమలో పర్యటించి సహాయ కార్యక్రమాలు చూశారు.
1977 నవంబర్ 19 ప్రపంచ చరిత్రలోనే ఓ మహాప్రళయం సంభవించింది. తాటి చెట్టు ఎత్తున ఆకాశ సముద్రం ఉప్పొంగి దివిసీమని కబళించింది. దాదాపు 10,000 మంది మరణించారు. లక్షలాది పశువులు అసువులు బాసాయి. ఊళ్ళకు ఊళ్ళు తుడిచిపెట్టుకుపోయాయి. కోటాను కోట్ల ఆస్తి నష్టం. అంచేత దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం. 28వ ఉప్పెన స్మారక దినోత్సవాన్ని అవనిగడ్డలో నిర్వహిస్తున్నాం. ఆ రోజున కులం, మతం, ప్రాంతం భేదం లేకుండా అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి సహాయ పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఒక ఏడాదిలోనే మరుభూమిగా మారిన దివిసీమని మళ్ళీ దివిసీమగా తీర్చిదిద్దారు. ఇది చరిత్రలో గొప్ప విశేషం. ఈ తరం వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అవనిగడ్డ మండలం పులిగడ్డలో నిర్మించిన పైలాన్ ఉప్పెన మృతుల ఘోర కలికి సాక్ష్యం. ఉప్పెన మృతుల సంస్మరణార్థం గాంధీ క్షేత్రంలో ప్రతి ఏటా సంస్మరణ సభ నిర్వహించి మృతులకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు.